ఎందుకంటే ఇంతమంది స్టూడెంట్లను, ఇంతమంది పేరెంట్స్లను చూస్తున్నాను. నేను ఏదో ఒకటి పిల్లలకు, నాకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. అది గర్ల్స్ హై స్కూల్కే నేను ఎక్కువగా ప్రోగ్రాములు చేస్తూ ఉంటాను, బాయ్స్ హై స్కూల్కి చేయను నేను అసలు. ఎందుకంటే ఆడపిల్లలు బాగా చదువుకోవాలి, బాగా ఎదగాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో నేను ఒక 7 సంవత్సరాల నుంచి పిల్లలకు, 10th class పిల్లలకు, ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన పిల్లలకు కూడా గిఫ్ట్ మనీ ఇస్తూ ఉంటాను. పోయిన సంవత్సరం కూడా ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా ఇస్తాను. 7 సంవత్సరాల నుంచి నా ట్రస్ట్ తరఫున ఫస్ట్ ఫస్ట్ ప్యాడ్స్ ఇచ్చేదాన్ని, తర్వాత ఏదో ఒకటి ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాను. నేను ఈ చిన్న చిన్నవి ఇస్తూ ఉన్నా కూడా ఈ ఆడపిల్లలు బాగా చదువుకొని వాళ్ళు ఎదుగుతూ ఉంటే అలా చూడడం నాకు చాలా ఇష్టం. ఇంకా ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్న టీచర్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుని, ఎందుకంటే వాళ్ళు ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎంతో ఓపికగా, ఎంతో శ్రద్ధగా వాళ్ళు చదివిస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. పేరెంట్స్ డే మీటింగ్ రోజు నేను ఒక విషయం చెప్పాలనుకున్నా పేరెంట్స్ అందరికీ. మీరు సార్ వాళ్ళు చెప్పినప్పుడు టీవీలు, ఫోన్లు చూడండి. పిల్లలు స్కూల్ వచ్చినప్పుడు వాళ్ళతో కొంచెంసేపు గడపండి. పిల్లలు ఏం చదువుకున్నారు, ఈరోజు ఏం చెప్పారు, ఏం పాఠం చెప్పారు, ఏం ఆడుకున్నారు, డ్రిల్లో ఏం ఆడిచ్చారమ్మా అని కొంచెంసేపు మాట్లాడండి. అంటే స్కూల్ విషయాలు తెలుసుకోండి. ఫస్ట్ స్కూల్లో ఏం జరుగుతుంది, ఏం నేర్పిస్తున్నారు, ఈరోజు ఏం పాఠం చెప్పారు, ఏం టీచర్ ఏం చెప్పింది, అలా మాట్లాడాలి. మాట్లాడితే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది, స్కూల్లో జరిగిన విషయాల్ని చెప్తారనమాట. ఇప్పుడు నాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే చెప్తా ఉంటాను అనమాట కూర్చోబెట్టి. ఇప్పుడు ఇంటర్ వచ్చేసాడు, ఇప్పుడు మాట వినడం లేదంట. 10th వరకు బాగానే చెప్పేవాడు స్కూల్ విషయాలని, ఇప్పుడు చెప్పడం లేదు. ఇంటర్కి వచ్చాడు, ఇప్పుడు ఏం మాట్లాడంట. అలా తయారవుతున్నారండి పిల్లలు. మీరు పిల్లల్ని గమనిస్తూ ఉండండి, ఎందుకంటే వాళ్ళు గమనిస్తూ ఉండాలి మనం. వాళ్ళకు మనం తెలియకుండా ఎన్నో చేస్తూ ఉంటారు. పిల్లలు సైలెంట్గా ఉంటే అసలు మనం వాళ్ళను ఇదనుకోకూడదు. యాక్టివ్గా ఉండే పిల్లల్నే మనం నమ్మాలి, సైలెంట్గా ఉండే పిల్లలు అసలు నమ్మకూడదు మనం. నిజంగా అబద్ధం కాదు. మీరందరూ పిల్లల్ని గమనిస్తూ ఉండండి, వాళ్ళ కలలను మీరు నెరవేర్చండి. వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ కలలు నెరవేర్చండి.
మేడం గారు ఒక్క నిమిషం. అనిల్ గారు డిఎస్ఆర్ గ్రూప్ తరఫున ఒకసారి వేదిక దాకా వచ్చి ఒక చిన్న సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా. వస్తున్నారా? రైట్, ఓకే, మనం కూడా రెడీ అవుదాం. మా మాట్లాడండి.
ఈ పేరెంట్స్ డే మీటింగ్ పిలిచిన స్కూల్ యానివర్సరీ అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే. Thank you.
అమ్మా, చాలా మంచి విషయాలు చెప్పారు, thank you. ఒక్క విషయాన్ని నేను చెప్తాను. మన పిల్లలు ఇంటర్మీడియట్ దశలోనే ప్రేమ వివాహాలని లేదా ఇంకోటి ఇంకోటి అని వెళ్ళిపోతున్నారంటే కారణం ఏంటంటే తల్లిదండ్రులుగా మనం వాళ్ళతో గడపకపోవడం, తల్లిదండ్రులుగా వాళ్ళతో విషయాల్ని తెలుసుకోకపోవడం. కాబట్టి ప్రతిరోజు సాయంకాలం పూట వాళ్ళతో మాట్లాడండి. ఓకే బాబు, వస్తున్నాం.
అమ్మి.
హలో, దయచేసి పేరెంట్స్ పిల్లలు ఎవరు కూడా లేవద్దు. మినిస్టర్ గారు వస్తున్నారు.